నలుబదినాల్గవ సర్గము. శోకభారముతో మిగుల కుమిలిపోవుచున్న కౌసల్యాదేవిని సుమిత్రాదేవి యుక్తి యుక్తములైన తన చల్లని మాటలతో ఓదార్చుట ఆమె ఊరడిల్లుట. ఉత్తమవనితైన కౌసల్యాదేవి అట్లు విలపించుచుండగా విశిష్టధర్మములను ఎరింగిన సుమిత్రాదేవి ధర్మబద్ధములైన వచనములను ఈ విధముగా పలికెను. ఓ పూజ్యురాలా, నీతనయుడైన శ్రీరాముడు సకల సద్గుణ సంపన్నుడు. అతడొక మహాపురుషుడు. అట్టి మహాత్ముని కొరకు కేవలము పుత్రభావముతో ఇట్లు దీనముగా విలపించుటయు ఏడ్చుటయు ఉచితముగాదు. ఓ పూజ్యురాలా, నీ కుమారుడు మిక్కిలి బుద్ధబలము గలవాడు, ధర్మాత్ముడు. అతడు మహాత్ముడైన తన తండ్రిని సత్యవాదిని జేయుటకై ఆయన మాటను నిలుపుటకై వనములకు వెళ్ళెను. ఇది సర్వదా సత్పురుషులు ఆచరించెడి చక్కని మార్గము. ఇది ఇహపరలోకముల యందును సత్ఫలములను ఇచ్చును. ధర్మమునకు కట్టుబడెడువాడు శ్రేష్ఠుడు, శ్రీరాముడు శ్రేష్ఠపురుషుడు. సత్యవాక్ పరిపాలనము, తండ్రిమాటను శిరసావహించుట అనునవి ఆయనకు పరమాదర్శములు. ఈ ఆదర్శములను లోకమునకు చాటుటకే ఆ మహాపురుషుడు అట్లు స్వయముగా తానాచరించి చూపెను. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠుడైన పురుషున్యాచరణమునే ఇతరులను అనుసరింతురు. అతడు నిలిపిన ప్రమాణమునే లోకులందరును పాటించెదరు. ఆయన శ్రీరాముని కొరకై ఇక ఎన్నడును విచారింపదగదు. సమస్త ప్రాణులేందును దయజూపుచుండెడి పవిత్రుడైన లక్ష్మణుడు రామునియడ భక్తి ప్రపత్తులు గలవాడు. సత్ప్రవర్తనతో ఎల్లప్పుడునూ అన్నను అనుసరించుచుండుట అతనికి సహజ లక్షణము. మహాత్ముడైన శ్రీరామునకు తోడుగా ఉండుట వలన లక్ష్మణునకు శ్రీరాముని సేవించెడి భాగ్యము దక్కును. లక్ష్మణునకు ఇది విశేషలాభము. విదేహ ప్రభువు జనకుని యొక్క కూతురైన సీతాదేవి హాయిగా సుఖజీవితమును గడపవలసియున్నది. కాని ఆమె పతిసేవాపరాయణైగుటచే వనవాసమున పెక్కు కష్టములు ఉండునని తెలిసియు నీకు కుమారుడును తనకు భర్తయు అయిన ఆ మహాత్ముని శ్రీరాముని అనుసరించి వెళ్ళినది. స్త్రీలకు పతియే ప్రత్యక్ష దైవముగదా. నీ సుతుడైన శ్రీరాముడు ధర్మాచరణమునందును సత్యవ్రతమును పాటించుటలోనూ సాటిలేనివాడు. అవి ఆ మహాపురుషుని సహజ సంపదలు. కావున ఆయన కీర్తిపతాక లోకమున ఎల్లప్పుడునూ ఎగురుచునే యుండును. ఇంకా ఆయన పొందవలసినదేముండును? ఆయనకు ఏమి లోటు కనుక ఆయనకై శోకింపదగదు. శ్రీరాముని యొక్క త్రికరణ శుద్ధిని, పవిత్రతను, తిరుగులేని గొప్పదనమును నిరుపమాన మహత్వమును ఎరిగిన సూర్యుడు తన కిరణములచే ఆయన శరీరమునకు ఏమాత్రము బాధను కలిగింపడు. భీషోదేతి సూర్యః శ్రీమహావిష్ణువు యొక్క అవతారమైన శ్రీరామునకు భయపడి సూర్యుడు యుక్తముగా తగినంతగా ప్రకాశించును. తైత్తిరీయోపనిషత్తు ఆనందవల్లి ఇది తథ్యము. శ్రీరాముడు అరణ్యములలో నివసించినప్పుడు వాయువు తన ప్రసారములతో వసంతాది షడ్ఋతువులయందును ఆయా ఋతుకాలములకు తగినట్లుగా చల్లదనమును వెచ్చదనమును గూర్చుచు భీషాస్మాద్వాతః పవతే ఈ శ్రీమన్నారాయణుని అవతారమైన శ్రీరామునకు భయపడి వాయువు కాలోచితముగా చల్లదనమును వెచ్చదనమును ప్రసరింపజేయుచుండును. తైత్తిరీయోపనిషత్తు ఆనందవల్లి ఎనిమిదవ మంత్రము. ఆయనకు సుఖముగా నుండునట్లు ఆయనను సేవించుచుండును. రాత్రివేళలలో శయనించియున్న శ్రీరాముని చంద్రుడు తన చల్లని కిరణములచే స్పృశించుచు తండ్రి తన కుమారుని అక్కున చేర్చుకొనినట్లు ఆయనకు సుఖమును గలిగించుచుండును. శంబరాసురునకు గల మరియొక పేరు తిమిధ్వజుడు. అతడు దశరథునకు శత్రువు. తిమిధ్వజుని కుమారుని శ్రీరాముడు హతమార్చెను. అందులకు సంతోషించి బ్రహ్మదేవుడు శ్రీరామచంద్రునకు దివ్యాస్త్రములను ఒసంగెను. దివ్యాస్త్రసంపన్నుడును నరశ్రేష్ఠుడును అయిన ఆ మహాత్ముని బాహుబలము తిరుగులేనిది. అందువలన అతడు అరణ్యమున సైతము స్వగృహమునందువలె ప్రశాంతముగా నిర్భయముగా నివసింపగలడు. దేవి, శ్రీరాముడు వనవాసమును అనాయాసముగానే పూర్తిచేయును. ఏలనన ఆయన బాణముల మార్గమున కు ఎదురుగా నిల్చిన శత్రువు ఎంతటివాడైనను నేలపాలుగాక తప్పదు. వనవాసానంతరము శ్రీరాముడే ఈ భూమండలమును శాసింపగలడు. అద్భుతమైన తేజస్సు, సాటిలేని శౌర్యపరాక్రమములు, ప్రశస్తములైన శుభలక్షణములు మున్నగువాటి కారణముగా శ్రీరాముడే తన వనవాసము ముగిసిన పిమ్మట రాజ్యాధికారమును చేపట్టగలడు. ఇతడు సూర్యుని మించిన తేజస్వి, అగ్ని యొక్క దాహశక్తి ఈయన ముందు నిలువజాలదు. లోకమునగల ప్రభువులకే ప్రభువైన వాడితడు. సంపదలకు పెన్నిధి, కీర్తికి వన్నెదెచ్చువాడు. సమస్త ప్రాణులకు భూమి ఆధారము కాగా ఆ భూదేవికి ఇతడు ఆధారము. అనగా సమస్త భూమండలము ఈయన పాలనలో సురక్షితముగా నుండును. ఇతడు భాగ్యవంతులకే భాగ్యప్రదాత. సమస్త ప్రాణులలో మేలుబంతి, సర్వసద్గుణనిధానమైన ఇట్టి మహాపురుషునకు అరణ్యమైనను నగరమైనను ఒక్కటియే, ఎచ్చటనున్నను ఈయనకు ఏలోటు ఉండదు. శ్రీమహావిష్ణువు యొక్క అవతారమే ఈ శ్రీరాముడు. సకల లోకములకును వెలుగులను ఇచ్చెడివాడు సూర్యుడు కాగా అతనిని ఇతడు ప్రకాశింపజేయును. తమేవ భాంతమనుభాతి సర్వం అనిగదా శృతి ప్రమాణము.
సమస్తమును దహింపజేయగల అగ్నికి ఆదాహక శక్తిని ప్రసాదించువాడు ఇతడే. అహం వైశ్వానరో భూత్వా అనునది ప్రమాణవచనము. ముల్లోకములలోని సర్వనియంతలును ఇతనధీనములోని వారు కనుక ఇతడు ప్రభువులకు ప్రభువు. విష్ణువంశతో ఒప్పుచుండువాడుగాన సంపదలకు సత్వమును గూర్చువాడు ఇతడు. ఆ లక్ష్మీదేవియే గదా ఈ సీత రాఘవత్వే భవేత్ సీత అనునది ప్రాజ్ఞవచనము. తస్యనామ మహద్యశః అను ప్రమాణమును బట్టి ఇతడు కీర్తికే కీర్తిదాయకుడు. క్షమా భూదేవి సర్వమునకు ఆధారము ఈ భూదేవి. ఇతడు భూమిపతి
నారాయణుడు శ్రీ భూనీళలకు పతిగదా. బ్రహ్మాది దేవతలకును ఇతడు పరమదైవము, సమస్తభూతము ప్రాణు ల ఉనికికిని ఇతడే ఆధారము.
ఈయనలో ఏ అవగుణములకును చోటులేదు. సర్వవ్యాపకుడైన వాడు ఆ శ్రీమహావిష్ణువు. ఆయనయే ఈ శ్రీరాముడే అవతరించినప్పుడు ఈయనకు ఇది నగరము ఇది అరణ్యమును భేదము ఎట్లుండును? మహాపురుషుడైన శ్రీరాముడు అతి త్వరలో భూదేవి, సీతాదేవి, విజయలక్ష్మి అను మువ్వురితో పట్టాభిషిక్తుడు కాగలడు. అనగా విజయలక్ష్మితో సీతాదేవితో గుడి శ్రీరాముడు శీఘ్రముగానే అయోధ్యకు చేరును. వెంటనే ఈ భూమండలమునకు అతడు ప్రభువగును. అయోధ్యావాసులందరునూ వనములకు వెళ్ళుచున్న శ్రీరాముని గాంచి దుఃఖభారముతో కృంగిపోవుచు కన్నీరు మున్నీరుగా విలపింపసాగిరి. పరాజయమును ఎరుగని శ్రీరాముడు నారచీరలను దాల్చి చనుచుండగా సాక్షాత్తుగా లక్ష్మీదేవియే సీతాదేవి రూపములో ఆయనను అనుసరించెను. అట్టి మహాపురుషునకు సాధ్యము కానిదేమి? ధనుర్ధారులలో శ్రేష్ఠుడైన లక్ష్మణుడు బాణములను ఖడ్గమును ధరించి స్వయముగా శ్రీరామునకు ముందు భాగమున నడుచుచుండగా ఇంకా ప్రభువునకు కొదువయేమి? ఓ దేవి, శ్రీరాముడు తన వనవాస దీక్షను ముగించుకొని త్వరలోనే తప్పక తిరిగి వచ్చి నిన్ను చేరును. ఇది ముమ్మాటికి తథ్యము. కనుక నీవు శోకమోహములను వీడుము. ఇక ఏమాత్రము విచారపడవలదు. ఓ పూజ్యురాలా, ఓ కళ్యాణి, ఉదయించుచున్న చంద్రునివలె ఆహ్లాదమును గూర్చుచు నీ చరణముల చెంత మోకరిల్లి నమస్కరించు చుండెడి శ్రీరామచంద్రుని మరల నీవు చూడగలవు. ఓ దేవి, త్వరలోనే మన శ్రీరామచంద్రుడు అయోధ్యకు విచ్చేయును, సింహాసనమునధిష్ఠించి రాజ్యలక్ష్మిని చేపట్టును. అట్టి శుభ సమయమున నీ నేత్రముల నుండి పెల్లుబికి వచ్చు ఆనందాశ్రువులతో ఆయనను నీవు అభిషేకింతువు. సోదరి, శ్రీరామునకు ఎట్టి ఆపదయు వాటిల్లదు. కనుక మనోవ్యధను మానుము.
ఇక శోకముతో పనియేలేదు. అతిశీఘ్రముగా సీతాలక్ష్మణ సమేతుడై విచ్చేయు శ్రీరాముని నీవు చూడగలవు. ఓ పుణ్యాత్మురాలా దేవి, ఈ ఆపద సమయములో అశేష జనావళి కన్నీటిని తుడిచి ఓదార్పవలసిన నీవే ఇట్లు కలత చెంది దుఃఖముతో కృంగిపోయినచో ఇక చెప్పవలసినదేమి? ఓ దేవి, ఈ లోకమున శ్రీరాముని వంటి సత్పురుషుడు లేనేలేడు. అట్టి రామునిగన్న తల్లివి నీవు. కావున నీవు దుఃఖించుట ఎంతమాత్రమూ తగదు. అట్టి మహాత్ముడైన నీసుతుడు తన ఆత్మీయులతో గూడి నీచరణములకు ప్రణమిల్లుచుండగా జూచి వెంటనే సకాలమున వర్షించు మేఘములవలె నీవు ఆనందాశ్రువులను స్రవింపజేయగలవు. ఎల్లర కోర్కెలను ఈడేర్చునట్టి నీ కుమారుడు అయోధ్యకు తిరిగివచ్చిన వెంటనే తన ఘనబాహువులతో మృదువుగా నీ పాదములొత్తగలడు. మహావీరుడైన శ్రీరాముడు తన వారితో గూడి నీకు పాదాభివందనము ఆచరించుచుండగా పర్వతముపై మేఘపంక్తి తొలకరిజల్లులు చల్లునట్లుగా ఆయనపై నీవు నీ ఆనంద బాష్పములను చిలుకగలవు. సుమిత్రాదేవి ఎదుటివారి హృదయములను భావములను గుర్తించి వారికి ఊరటగూర్చుటలో మేటి సమయస్ఫూర్తి గలిగి మాట్లాడుటలో ఆమె కడు నేర్పరి. పూజ్యురాలైన లక్ష్మణమాత శ్రీరామజనని అయిన కౌసల్యాదేవిని పలువిధముల ఓదార్చుచూ ఇట్లు పలికి మిన్నకుండెను. దశరథ మహారాజు యొక్క పట్టమహిషియు శ్రీరామునకు తల్లియు అయిన కౌసల్యాదేవి లక్ష్మణజనని అయిన సుమిత్రాదేవి యొక్క ఉపశమన వచనములకు ఊరడిల్లెను. ఆమెలోని శోకము శరత్కాల మేఘమునందలి జలమువలె అదృశ్యమాయెను. ఆమె మనసు కుదుటబడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నలుబది నాల్గవ సర్గము సమాప్తము.